అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. ధనుర్మాస ముగ్గుల సందర్భంగా ఆరో రోజు అండి. ఆరో రోజు ఆరో ముగ్గు షేర్ చేశాను. ఆరు గీతలు గీసి ప్లస్ లాగా గీసి దానికి కరువులాగా వేసుకుంటే చిన్న ముగ్గు అండి, చాలా బాగుంటుంది. గీతలు సైడ్ బార్డర్లు కూడా వేసి చూపించాను. మీకు నచ్చితే మీరు కూడా మీ వాకిళ్ళలో వేసుకొని చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ముగ్గు నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే ముగ్గు వేస్తా ఒక నాలుగు మంచి మాటలు చెప్పుకుందామండి. ప్రతి వాళ్ళు మనకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది కానీ ప్రతి వాళ్ళు నిజస్వరూపం. మన కష్టం వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్ కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ, మన వైపున ఎవరుంటారో వాళ్ళే మన వాళ్ళు అనుకుంటాం కదండి. దానికన్నా ముందు నేను అనుకునేది ఏంటంటే, కష్టం వచ్చినప్పుడైనా సుఖం వచ్చినప్పుడైనా మన వ్యక్తిత్వాన్ని మనం కోల్పోకూడదండి. మన ఎలా ఉన్నామో, ఎప్పుడు ఎలా ఉన్నామో మనం కూడా అలాగే ఉండాలి, మనం మారకూడదు. కష్టం వచ్చినప్పుడు ఒకలాగా, సుఖం వచ్చినప్పుడు ఒకలాగా మనం ఉండకూడదండి. ఇప్పుడు సుఖం వచ్చినప్పుడు మనమే తీసుకుంటున్నాం కదండి, కష్టం వచ్చినప్పుడు కూడా ఎదుటోళ్ళ మీద ఎందుకు వేయాలి? అది ఎదుటోళ్ళ మీద వేయకూడదండి. మనమే తీసుకొని మనమే భరించాలి. కష్టమైన సుఖమైన డబ్బులు సంపాదించినప్పుడు మనమే వాడుకుంటాం కదా. అది లేనప్పుడు ఎదుటోళ్ళ మీద నిందలు ఎందుకు వేయటం? మన కర్మ, మన టైము మనం అనుభవించు అనుభవించుకోవాలండి. పో ఏ జన్మలో ఎవరికి ఏ పాపం చేస్తామో ఈ జన్మలో మనం అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే మనకన్నా పై వాళ్ళని చూసి కాదండి, మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళని చూసి మనం ఆనందపడాలి, పై వాళ్ళని చూసి అసూయ పడకూడదు. అది పద్ధతి. ఏది ఏమైనా సరే అండి, కష్టమైన నిష్ఠూరమైనా సరే మన మంచితనాన్ని, మన ఆత్మాభిమానాన్ని, మన వ్యక్తిత్వాన్ని మాత్రానికి కోల్పోకూడదు మనం. అందరికీ చెప్పేది అదేనండి. ఎదుటోళ్ళు మనం ఇప్పుడు అందరూ స్టేటస్లో కానీ అన్నింట్లో ఇన్స్టాలో పెడుతున్నారు కదండి, కష్టం వచ్చినప్పుడు నీ పక్కన ఉండేవాడు ఎవడో నీవాడు అని చెప్పి. మనం కూడా మన వ్యక్తిత్వాన్ని కాపాడుకొని మనం ఎప్పుడు కష్టమైన సుఖమైన ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. మన మంచితనాన్ని మాత్రానికి కోల్పోకూడదండి. కష్ట సుఖాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నామో కష్టాల్లో కూడా అలాగే ఉండాలి. Thank you.